సార్ ఇప్పుడు మాకు గూడూరు నియోజకవర్గానికి సంబంధించి నేను ఈ మధ్య మన విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్, అందులో భాగంగా నేను రెండు స్కూల్స్ అటెండ్ అయ్యాను సార్. చిల్లకూరు మండలానికి సంబంధించి చిల్లకూరు జిల్లా పరిషత్ హై స్కూల్ ఒకటి, రెండోది పార్చర్ల వరపాలెం, సేమ్ చిల్లకూరు మండలం. అయితే సార్, ఇప్పుడు దాకా మనం మంత్రి గారికి అంతా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి అన్ని గురించి చెప్తున్నాం సార్. ఆ స్కూల్లో మధ్యాహ్నం లంచ్ చేస్తామని చెప్పేసి ఆగాను సార్. అయితే ప్రిన్సిపాల్ నాకు, నేను అడిగాను, ఏమైనా సమస్యలు ఉన్నాయా స్కూల్కి సంబంధించి అని చెప్పి అడిగితే ఉంటే కానీ నాకు తెలియలేదు. వాళ్ళు డైలీ 11 వాటర్ క్యాన్స్ తెచ్చుకుంటారు సార్. 11 వాటర్ క్యాన్స్ తెచ్చుకొని ఆ వాటర్ క్యాన్స్ యూజ్ చేసుకుంటా ఉంటారు. సో అడిగితే మరి గతంలో చేసిన నాడు నేడు ఏం చేసామో తెలీదు, ఇప్పుడు మళ్ళీ మన బడి మన భవిష్యత్తు కింద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి మీరు లెక్కలు ఇస్తున్నారు తప్పిస్తే రియాలిటీలో స్కూల్స్కి వెళ్ళి చూస్తే చాలా స్కూల్స్లో ఈ సమస్యలు ఉన్నాయి. సో ఇప్పుడు తాగేదానికి వాటర్ లేక ఎవ్రీడే 11 క్యాన్స్ పార్చర్లపాలెం చిల్లకూరు మండలంలో, మన స్టేట్లోకే చాలా పెద్ద మండలం, చాలా రిచెస్ట్ మండలం చిల్లకూరు మండలం అంటే, అలాంటి ప్లేస్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయి. తర్వాత బాయ్స్కి వాష్రూమ్స్ లేవు, కంప్లీట్గా జీరో. సో ఇలాగా మనం డైరెక్ట్గా స్కూల్స్కి వెళ్ళినప్పుడు, నేను ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు మా చిల్లకూరు జెడ్పీటీసీ మన్నం శ్రీనివాసులు గారు గారిని తీసుకెళ్ళడం జరిగింది. సో ఆయన వచ్చి నాతో పాటు ఆ స్కూల్ విజిట్ చేశారు సార్. సో నేను ఏం చెప్పానంటే మా జెడ్పీటీసీ గారికి కానీ ప్రతి నెల ఒక మూడు నాలుగు స్కూళ్ళు మీ మండలంలో ఉన్న స్కూల్స్ అటెండ్ అయితే మనకు రియాలిటీ తెలుస్తుంది. ఈ తాగునీటి సమస్య పిల్లలకి మనం ఏం చెప్తాం, 100% ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటున్నాం, ఆడికి వెళ్ళి రియాలిటీలో పోయి చూస్తే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. కాబట్టి నేను వెంటనే మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజే సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కానీ ఇవ్వడం జరిగింది దీని మీద. కాబట్టి దయించి ఒకసారి మనం కాగితాల్లో లెక్కలు కాకుండా రియాలిటీలో పోయి చూస్తే, స్కూల్స్ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మనకు ఇవన్నీ వస్తాయి సార్. కాబట్టి దీని గురించి మా DO గారికి కానీ చెప్పడం జరిగింది. సో ఈరోజు వచ్చింటే బాగుండు, రేపు ముఖ్యమంత్రి గారి కార్యక్రమంలో రాలేకపోయారు. కాబట్టి సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు కాబట్టి ఇలాగే మనకున్న ప్రతి మండలంలో కూడా గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు వాళ్ళు కూడా ఈ స్కూల్స్ విజిట్ చేసి ప్రతి నెల ఒక రెండు మూడు స్కూల్స్ అయినా విజిట్ చేస్తే మనకు రియాలిటీ అనేది తెలుస్తుంది, సమస్యలు పరిష్కరించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది సార్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి నేను చెప్పట్లేదు, కనీసం డ్రింకింగ్ వాటర్ కానీ లేదు. అది చాలా ఘోరమైన విషయం. ఒకసారి మీరు DO గారికి, అక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించిన మీరు ఒకసారి అన్ని స్కూల్స్ చెక్ చేసుకుంటే ఈ సమస్య రాకుండా ఉంటుంది.
తిరుపతి DO తప్పకుండా సార్.
ఓకే.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.